బాగుంది ఇంతమందిని చూస్తా అంటే. నిజం చెప్తున్నా, ఎవరి కోసం పెట్టినా ఈ ప్రోగ్రాము? నా కోసమా? మీకోసం పెట్టిండేది.
మా కోసమేలే సార్,
మరి మీకోసం పెట్టినప్పుడు మీ ఊరికి వచ్చేప్పుడు మీరు లేకపోతే ఎట్లా?
అందుకే సార్ ఉన్నాం.
నా కోసం వచ్చి తిరిగి అయిపోయినా ఓట్లేసి గెలిపించినారు మీరంతా. నా పని అడిగి అయిపోయింది. ఇప్పుడు వస్తాండేది మీకోసం. సంతోషంగా ఉంది ఇంతమందిని చూస్తా అంటే. మరి ఈరోజు అదే పనిగా మీ అందరి కోసం అని చెప్పి ఒక గ్రామ సభ ఏర్పాటు చేసినాము. మీరు ఇంటికి వచ్చి చెప్పుకునే బదులు ఏదైనా సమస్యలు ఉన్నాయని చెప్పి అదే మీ ఊరికి వస్తే బాగుంటుంది. సో దయచేసి మీ అందరికీ మైక్ ఇస్తా. చిన్న సమస్య అయినా కానీ పెద్ద సమస్య అయినా చెప్పండి. అదేవిధంగా సమస్యలు ఉన్నాయని చెప్పి ప్రతి సమస్య తీరుతుందని కాదు, మీ గ్రామానికి ఏది అతిపెద్ద సమస్య ఉందో ముఖ్యంగా దాన్ని తీర్చడానికి ప్రయత్నం చేస్తాం. సరేనా? ఏమ్మా ఓకేనా? రైట్. ఎవరు మాట్లాడదలుచుకుంటున్నారు మొదటగా? ఏమ్మా నువ్వేదో చెప్పావుగా ఇందాక, నీకేదో చిన్న సమస్య ఉందని, చెప్పు మళ్ళా ఏందో అది చెప్పు.
నాకు పింఛను కూడా రాదు సార్, పింఛను కూడా రాదు. మా భూములు అన్నీ అట్టే రాదు.
మళ్ళా భూములు ఉన్నాయంటే ఏం చేద్దాం చెప్పు. మళ్ళా భూముల్ని ఎవరికి రాపిస్తావు?
రాదు కొడకలు కొడకలు
కొడుకులు లేకపోతే నేను కూడా ఉన్నా కొడుకులు అంటుండే మాట వాసికి అన్నాలే కానీ ఉంటే చూడు, మళ్ళా సపరేట్ అవడమో ఏదన్నా ఉంటే వీలైతే చేపించుకో, తర్వాత ఎక్కిస్తాము. ఎంత ఉంది? ఎన్ని ఎకరాలు ఉన్నాయి భూమి? నీ తెలియదు ఎంత ఉందో? ఏమన్నా ఎవరికైనా తెలుసా పెద్ద ఆమె గురించి? ఏమన్నా ఎంతమంది పిల్లలు ఉన్నారు? మళ్ళీ ఏం చేయలేమా?
ఆయన పీకుడు సార్.
మళ్ళీ రాయిపిస్తుందా లేదా? ఆమె బాధ ఆమెది, నువ్వు గ్యారంటీ.
ఉడకలే పింఛను ఉడకలే ఇద్దరికి లే మాకు అత్త.
చెప్పండి అమ్మా, ఏమన్నా మాట్లాడతారా? ఊరి సమస్య ఏమన్నా ఉందా మీకు? నీళ్లు కానీ రోడ్లు కానీ ఏమైనా మాట్లాడండి. ఏమ్మా మాట్లాడతా వద్దు
నన్ను సోలార్ లేక కరెంట్ ఆఫీస్లే పోతున్నా సార్ నేను. హలో సార్, కరెంట్ ఆఫీస్లే పోతున్నా సార్ నేను.
చెప్పమ్మా.
ఇప్పుడు డ్యూటీ కొద్ది రోజులు మానుకోమని చెప్పినారు సార్ మమ్మల్ని.
అదే ఏమో ఏదో ఉండింటుంది కదా దాంట్లో, ఎందుకు మానుకోమని అంటారు?
అదే ఎక్కలే సార్, ఇంకా రేపు 1వ తారీఖు అన్నారు.
ఎవరో ఎక్కిండి అంటారో ఏదో ఉండింటుంది. మళ్ళీ ఎవరినో ఎక్కిచ్చేదో ఏదో ఉంటుంది, నువ్వు సరిగా పని చేసిండవో ఏదో,
నేను వచ్చినా సార్ ఇంటి దగ్గర, కానీ నేను వచ్చి కలిసిన సార్ నేను.
నువ్వు అది నీకు చెప్పింటా కదా ఏందో ఆ రోజు నీ పని నీకు
అదే అన్నతో మాట్లాడరమ్మన్నావు సార్ నువ్వు, తిరుపాలి రెడ్డితో మాట్లాడరమ్మన్నావు.
ఏ అన్నతో మళ్ళీ చూడండి మళ్ళీ ఏందో మళ్ళా దాని గురించి.
అదే సార్ నా సమస్య అయితే తీర్చాలా సార్ నువ్వు.
ఎవరైనా వేరే వాళ్ళు ఎక్కింటే నేను తీర్చలేనమ్మా, దాని గురించి నేనేం చేయలేను.
ఎక్కడమైతే ఎక్కలేదు సార్, ఎక్కలేదు సార్,
ఎవరు నాకు తెలియదు, నేను కనుక్కోవాలి దాని గురించి.
ఎక్కడమైతే ఎక్కలేదు సార్.
కూర్చోమ్మా, చెప్పండి అమ్మా. నేను మహిళ వాళ్ళకి లేకపోతే వదిలేయండి.
సార్ మా పనుల గురించి మాకు సోలారు పిన్న బ్యాటరీ ఉండే సార్. మాకు భూములు లేవు, గుట్టలు లేవు.
మా కష్టం అయితే బాగుంది. మా కష్టం చాలా టార్చర్ పెడుతున్నారు సార్ మాకు అసలు.
యో టార్చర్ పెడుతున్నారు.
ఆ పని చేయలే, ఈ పని చేయలే, మేము 40-50 రూపాయలు ఎక్కించినాం కదా మేము అని ఇచ్చేయి వచ్చేయి అంటారు.
అవును, మళ్ళా ఇప్పుడు పని చేసేది కూడా మీకు కష్టమైతే కష్టం. ఇప్పుడు అది లేకోకుండా నీకు ఆ పని కూడా నిండదు కదా.
ఉండదు సార్.
వాళ్ళని ఏమనొద్దండి.
వాళ్ళని
ఫ్యాక్టరీ నువ్వు కూర్చో. ఫ్యాక్టరీ వాళ్ళు ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టడమే మనకి పెద్ద ఇది. వాళ్ళే లేకపోతే నీకు ఆ ఉద్యోగం కూడా ఉండదు. నేను ఒకటి చెప్తా చూడు, పన్ను మాకు ఎక్కువైనా అది అంటే ఆ పని చేసేదానికి ఇంకో 10 మంది రెడీగా ఉంటారు. దయచేసి ఫ్యాక్టరీ వాళ్ళని ఏమనొద్దండి. నీకు వద్దా చెప్పు, ఇంకా 10 మంది నీ వెనకలే కూర్చున్నారు, వాళ్ళు ఎక్కేదానికి రెడీగా ఉన్నారు.
మేము చేయాలనే ఉన్నాం.
మళ్ళీ వాళ్ళు ఇచ్చిన పని వాళ్ళు చేయాలి. ఇప్పుడు నా పని నేను చేస్తున్నా, ఊరు ఊరు తిరిగి, నువ్వు నీ పని నువ్వు చేసుకోవాల్సిందేదే.
మాకు సోలారు ఫ్యాక్టరీ తప్ప నుంచి ఏం లేదు మాకు.
మళ్ళీ ఇంకేముంటాయి? మళ్ళీ చేయండి, కష్టపడండి.
చేస్తాం
మీకు అది కూడా వద్దంటే వద్దు.
ఇక్కడ పల్లెలకు పోలేము.
ఫ్యాక్టరీ వాళ్ళని ఒక మాట అనేదానికి లేదు. వాళ్ళు ఈ రోజు కానీ ఆ ఫ్యాక్టరీ లేకపోతే మనం ఎట్లుండింది మన పరిస్థితి
మాకు ఫ్యాక్టరీ సార్ మేము అడుగుతున్నాం.
చెప్పండి అమ్మా. అంటే మీకు ఊరి సమస్యలు ఏం లేవు, బ్రహ్మాండంగా ఉంది మీ ఊరు. ఏమ్మా సెక్రటరీ ఎవరిడా? పంచాయత్ సెక్రటరీ ఎవరిడా? ఏమన్నా తిరిగినారా మొత్తము? తిరిగావా? ఎక్కడేం సమస్యలు లేవా? చెప్పొద్దు, సమస్యలు ఉన్నాయా లేదా? అంతే ఉన్నాయి కదా, కూర్చో అట్లయితే. చెప్పండి, మీ నోటి నుంచి మీ ఊర్లో సమస్యలు రాకపోతే మాత్రం నేను తీర్చాను. ఏమ్మా మాట్లాడతా? ఏమ్మా ఎక్కడుంది ఇక్కడ నుంచి బడి మనకి?
ఇక్కడ సాయంత్రం పొద్దున పూట వస్తుంది లేదు, మన బస్సు ఆర్టీసీ బస్సు వస్తుందా?
అవును, పెన్నా స్కూల్ వాళ్ళు పెట్టుకోరా బస్సు?
పొద్దున పూట పోతుంది, సాయంత్రం వచ్చి అటు చెప్తే అయిపోతుంది.
అందరు మాట్లాడదండి, ఒకటి చెప్తున్నాడు కదా, నువ్వు కూర్చో అన్నా, పోయి కూర్చో అన్నా, నువ్వు
సాయంత్రం ఇప్పుడు వచ్చి సరిపోతుంది అన్న, పొద్దున పూట పోతుంది
మాట్లాడతాలే. రాసుకో, నేను డిపోతో మాట్లాడతా.
అన్న. నేను ఇంటికి పోయినా మన
ఈ డిపోనా ఆ డిపోనా? ఈ డిపో కదా, మాట్లాడాలి, రాసుకో. నేను మాట్లాడతాలే, డిపోతో నేను మాట్లాడతా. ఇప్పుడు ఏది ఏ టైంకి వస్తుంది, మీకు ఏ టైంకి కావాలా?
8 గంటలకు వస్తుంది అన్న, 8 గంటలకు వస్తుంది. మామూలుగా వస్తున్నా
బడి ఎక్కడ ఉండేది, మీ బస్సు ఎక్కడ ఆగేది?
ఒక నిమిషం అన్న, మామూలుగా వస్తానే అన్న. ఇప్పుడు మధ్యలో బంద్ చేసినారు. పొద్దున 7:30కు వస్తుంది, పిల్లల్ని ఎక్కించుకొని పొద్దున్నే 7:30కు వస్తుంది, ఎక్కించుకొని పోతుంది. సాయంత్రం అట్లా పోకుండా ఉంది. ఒకసారి డిపో మేనేజర్ చెప్తే అయిపోతుంది.
నేను మాట్లాడతాలే, డిపో మేనేజర్ మాట్లాడతా. గుర్తు చేయండి, మీరు ఇంటి రోజు వస్తారు కదా ఇంటి దగ్గరికి, ఒక మాట చెప్తే ఏం నాకు అర్థం కాల. కూర్చో కూర్చో కూర్చోండి కూర్చోండి. చెప్పమ్మా.
అంగన్వాడి దానికి పెట్టింటిని, ఆయా రిజెక్టెడ్ చేసిన, కేటగిరీ వేరని రిజెక్ట్ చేసిన. మళ్ళీ అదే కేటగిరీ
అవునమ్మా, వేరే వాళ్ళు ఎవరైనా అప్లై చేసి నింటారు, నీకెట తెలుస్తుంది?
ఎవరు చేయలేదు. ఆ కేటగిరీ వేరే చూసిన ఆఫీస్ కాడ
ఇది క్యాండిడేట్ వేరే వచ్చింది నాది, క్యాష్లు వచ్చినాయి, ఆ క్యాష్ సార్
వేరే కేటగిరీ వచ్చింది అయ్యా.
రిజర్వేషన్ వచ్చి నింటుంది దానికి.
అది క్యాన్సిల్ చేసినారు, మళ్ళీ వెళ్ళిపోయింది.
మొన్న ఇంటి దగ్గరికి వచ్చింటే మనుషులు ఉంటే కలవడం కుదరలేదని వెనక్కి వచ్చినాము. కానీ
చూద్దాంలేమ్మా, రిజర్వేషన్ ఉంటే దానికి ఏం చేయలేం మనము, చూద్దాం.
చాలా అయ్యా పోస్ట్ ఖాళీగా ఉంది.
కూర్చోండి, చూద్దాం, మాట్లాడతాలే నేను దాని గురించి.
ఏమి ఈ
ఏమ్మా చెప్పండి ఇంకా
మాకు సమస్య ఉంది సార్.
చెప్పు.
మాకు ఒక 40 మంది ఉన్నాం సార్. మాకు గొర్రెలు కాసుకోవడమే మాకు జీవనోపాధి సార్. మాకు స్థలం ఏం లేదు సార్, భూములు ఏం లేవు సార్. మాకు గొర్రెలు కాసుకోనికి దొడ్లకు మాకు స్థలం గవర్నమెంట్ భూమి ఎంతో కొంత మాకు ఇస్తే మేము దొడ్లు పెట్టుకుంటాం సార్. దాంట్లో
మీరు ఇప్పుడు దానికోసమే ఉపయోగపెట్టుకుంటారని మాకేమి అది చెప్పు.
మేము ఎప్పటి నుంచో అదే మాకు జీవనాధారం.
ఉండిండొచ్చు, నువ్వు పోతావు ఇప్పుడు గొర్రెలు కాసుకోవడానికి పోతావు నువ్వు, మళ్ళీ నువ్వు మాట్లాడుతూ కూర్చో.
మా నాయన లేదు సార్, మా నాన్న కూడా
ఓ పెద్ద వచ్చినాడు ఎందుకు గొర్రెలు కాసుకోవడానికి వచ్చినట్టు. నువ్వేం పని చేస్తున్నావు చెప్పు. నువ్వు ఇప్పుడు ఏం చెప్పావు నువ్వు నాకు?
బీటెక్ గ్రాడ్యుయేట్ సార్.
మాకుండేది అది ఒకటే వృత్తి. నువ్వు ఇప్పుడు పోతావంటే చెప్పు, నేను ఇప్పిస్తా నీకు, మీ నాయనకు కాదు.
మా నాన్న అదే సార్, మా నాన్న అందరూ.
కూర్చో, నువ్వు చెప్పు. నువ్వు పోతున్నావు అంటే ఏదో చెప్పినావు కదా, నేను పని చేసేదే దాంట్లోనే అన్నావు కదా. నీకు కావాలంటే లోన్లు ఉన్నాయి తీసుకో, నువ్వే పెట్టుకుంటావు అంటే.
ఇంకో సమస్య ఉంది సార్.
ఇవన్నీ నేను తీసుకోను, ఇవన్నీ చెప్పు.
నేను బీటెక్ గ్రాడ్యుయేట్ సార్. నేను అదాని సిమెంట్లో జాబ్ అడుగుతున్నాను సార్, లేడు ఎవరిని.
ఆదాని సిమెంట్లో జాబులు అంటే ఆల్రెడీ ఫుల్ ఉన్నాయి. నా దగ్గరకు రోజు 100 అప్లికేషన్లు వస్తున్నాయి. ఆడైతే ఫుల్ అయిపోయినాయి, ఇంకా లేవు అక్కడ.
అట్లా అంటే ఎట్లా సార్?
అట్లా ఎట్లా అంటే ఇంక నేనేం చేసేది? వాళ్ళు కొత్త వ్యాన్ నుంచి తీసుకొస్తారు.
లోకల్గా ఎక్కడైనా సార్ మాకు జీవనాధారంగా మాకు ఉండాలని అడుగుతున్నాం సార్, రిక్వెస్ట్ చేసుకున్నాం.
చాలా మందికి ఇప్పిస్తున్నాము, ప్రయత్నం చేస్తానే ఉన్నాము, ఇప్పిస్తానే ఉన్నాము ఉద్యోగాలు. బీటెక్ అంటే అదొక పెద్ద ఇదే అయిపోయింది చూడు. ఇప్పుడు పోతావు గొర్రె, ఇప్పుడు నువ్వు పని చేయి, చదువు పక్కన పెట్టేసి నీకు నేను లోన్ ఇప్పిస్తా. 200 గొర్రెలు, 300 గొర్రెలు ఎన్ని ఇస్తారన్న లోన్ ఎంత ఇస్తారన్న గొర్రెలకి అదంతా నేను లోన్ ఇప్పిస్తా, చేస్తావా?
లోన్ కావాలంటే మనకు ఓన్ ల్యాండ్ ఉండాలి కదా సార్, పొలం పెట్టుకోవాలి.
కనుక్కుందాము అన్న. అదేదో ఉంది అన్న కదా, కొత్తది వచ్చింది కదన్న దానికి.
సార్, ఇది బీసీ కార్పొరేషన్ ఇంకా అది స్టార్ట్ కాలేదు సార్. దాంట్లో సబ్సిడీ వస్తుంది sir, to the extent of 1.25 వస్తుంది sir. Unit cost 1.25 subsidy.
నీకు వస్తాయి, నువ్వు రెడీ అంటే చెప్పు, నీకు ఇప్పిస్తా. అది సెల్ఫ్ ఇదే కదా అది కూడా.
ఎక్కడ సార్ అంత కొండంత సోలార్ పడుతుంది, గాలి ఫ్యాన్ అది విండ్ మిల్స్ పడుతున్నాయి. ఏముంది సార్ మేము కొనికి వచ్చే కాలంలో ముందు
సో చేసుకోవాలి,
లేదు సార్, చేసుకోనికి అవకాశం లేదు సార్.
వదిలేసి ఇంకా మళ్ళీ అట్లయితే నీకు నేను ప్రయత్నం చేసా, అది చేసుకుంటా అంటే చెప్పు, నీకు ఇప్పిస్తానని. నువ్వు చేసుకోలేనంటే నేనేం చేసేది చెప్పు. ఉద్యోగాలు కష్టమైపోయింది, అందరూ బీటెక్, నేను బీటెక్ అమ్మా, నేను ఇంజనీరే. ఏం చేస్తున్నా? మీ కాలువలు బాగున్నాయా, మీ రోడ్లు బాగున్నాయా? తిరిగి తిరిగి నేను కూడా అవే చేసేది.
అర్థమైందా? ప్రయత్నం చేయాల్సిందేదే బీటెక్కి, మనం ఏం చేయలేం దానికి. అప్లై చేసినావా? ఎన్ని రోజులైంది నువ్వు అప్లై ఆపేసి?
ఏ సార్, రీసెంట్ 24 batch sir.
ఎన్ని రోజులైంది నీది? మళ్ళీ 24 బ్యాచ్ అయిపోతేనే ఎక్కేయాల. 23 batch, 22 batch, 21 batch, 20 batch, ఇట్లా చాలా మంది ఉన్నారు వాళ్ళందరూ. సో నువ్వు ప్రయత్నం చేసుకో ఫస్ట్. నువ్వు ప్రయత్నం చేయకుండా డైరెక్ట్ నా దగ్గర, నువ్వు చదివినావు కదా, నీకు అన్నీ వచ్చు కదా, పాస్ అయినావు కదా, మళ్ళీ నువ్వు కేపబిలిటీ ఉండాలి నీకు తెచ్చుకునే దానికి.
Pass అయినా సార్. అంటే మనం లోకల్గా మనకు ఉన్నాయి కదా సార్ ఎంఎన్సీ కంపెనీలు, మనం ఇక్కడే లోకల్గా పెట్టుకొని.
లోకల్గా ఎంఎన్సీ కంపెనీస్ గురించి కాదు, లోకల్గా నీకు అప్రెంటిస్షిప్ నేను ఇప్పిస్తా, పోతావా?
పోతాం.
పో. పోయినాక నీ బాధ్యత అక్కడ నువ్వు తెచ్చుకుంటావో లేదో, అర్థమైందా?
సరే సార్,
నీకు 6 నెలలకో నువ్వు పోయినావు ఆల్రెడీ అప్రెంటిస్షిప్కి, నీకు అప్రెంటిస్షిప్ వచ్చేటట్టు నేను చేస్తా, దాని తర్వాత నీ బాధ్యత తెచ్చుకుంటావో లేదో, సరేనా?
రేపు సరే.
అయినా నీకంటే ముందు దాదాపు నా దగ్గర 100 అప్లికేషన్లు ఉన్నాయి. సో నువ్వు 101 అప్లికేషన్ అవుతావు, అర్థమైందా? అది రైట్. చెప్పండి అమ్మా.
నా ఊర్లో కొన్ని ఎలక్ట్రిక్ పోల్ వేయాలన్న కొత్త రూమ్లలో కొన్ని ఎలక్ట్రిక్ స్తంభాలు వేయాలి.
నా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉన్నారా? దాయా, ఎక్కడుంది మీకు సమస్య ఎలక్ట్రికల్ది?
కొత్త కొత్త రూమ్లలో కొన్ని వేయాలన్న.
ఎక్కడ? ఏ కొత్త రూమ్లు?
ఇక్కడ ఇంతకుముందు ఇందిరమ్మ ఇల్లు కట్టిన కాలంలో నాయన, వైఎస్ఆర్ కాలంలో కాదన్నా, వైఎస్ఆర్ కాలంలో లేవు అసలు, పట్టించుకోలేరు ఎవరు.
అవును, వాళ్ళు అయిపోచేయలేదు అప్పుడు.
కానీ మామూలు ఇంతకుముందు మన గవర్నమెంట్లో వేసిన రూమ్లకే కొన్ని వాళ్ళకి ఏమంటే తనకి పుట్టింగ్లో పడవన్న అసలు.
ఏం బాబా చూసినారా? ఏమి సమస్య ఎక్కడ?
ఆ సైడ్ గుంతలు పడవు సార్, రాకి ఏరియా మొత్తం అది. మనకు డ్రిల్లింగ్ పడదు సార్ లోపల.
అది కొద్దిగా మీరు
ఎన్ని ఇల్లులు ఉన్నాయి అక్కడ?
వాటిలో కరెంట్ స్తంభాలు లేనివి కనీసం ఒక 100 ఇల్లు ఉంటాయన్న మొత్తం ఊర్లో.
అన్ని ఇల్లులు పెట్టుకుని ఎట్లా మనం చేయకోకుండా?
అంటే లేదు, ఇక్కడ అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉన్నాయి. వాళ్ళకి ప్రజెంట్ పుట్టింగ్స్ లేవు.
ఎవరు లేరా ఇప్పుడు ఆడ?
జగనన్న కాలనీ కాదు, ఇక్కడ ఈ పక్కన కొత్త రూమ్లు లేవు. ఈ పక్క వడ్డీ వాళ్ళ గల్లి ఉన్నాయి, ఇక్కడ ఈ పక్క ఉన్నాయి కదా.
ఎనర్జీ చేస్తే ముందుకు రావా?
కొన్ని ఫోన్లు లేవు కదా కొన్ని చోట్ల.
ఎనర్జీ చేస్తే ఎవరు?
మీ ఇంటికాడ ఉన్నాయా?
ఆమెకు మైకి చెప్తుందేమో.
కరెంట్ ఇంట్లోకి వస్తుంది నాకు ఒకసారి.
యో ఉండండి, వాళ్ళని మాట్లాడి
ఫోన్లు అయితే లాగినారు కానీ కరెంట్ అయితే
మాట్లాడమ్మా.
చెప్పినాలే సార్.
చెప్పు.
కరెంట్ అయితే లాగలేదు సార్, ఫోన్లు అయితే వేయడం మటుకు వేసినారు. ఎప్పుడు 3 ఏళ్ళు 4 ఏళ్ళు సార్.
ఎందుకు లాగలేదు?
కరెంట్ లాగలేదు, కొత్త లైట్లు కూడా బిగించారు, దానిలో కనెక్షన్ అయితే ఇవ్వడంలే.
లైన్లో ఆడ
మీరందరూ ఆడున్నారా?
ఉన్నాం సార్ మేము అక్కడే ఉండేది.
ఉన్నారు సార్, ఆడ ఒక 20 ఇల్లు ఉన్నాయి.
ఏం సమస్య ఏమి చెప్పు ఇప్పుడు దానికి, ఎందుకు లాగలేకోకుండా?
అది ఫండ్ ఇస్తే లాగుతామని చెప్పినాం
లేదు సార్, అట్లా అనలే. వీళ్ళు బిల్లులు కట్టే వాళ్ళు కూడా ఇగోండి
మీరు అధికారులు ఫోన్ ఇట్లీ, మీరు అధికారులతో గొడవ పెట్టుకునేదంటే వెళ్ళిపోండి నుంచి.
అడగండి అడగండి అంటే ఇట్లా అడుగుతే ఇట్లా అంటారు సార్.
నువ్వు సరిగ్గా మాట్లాడు, నువ్వేం గొడవ పెట్టుకోకర్లా, గొడవ పెట్టుకోవద్దు. మళ్ళీ ఇన్ని రోజులు నా దగ్గరికి ఎందుకు రాలే ఇంటి దగ్గరికి? నీకు అంత సమస్య ఉంటే ఆయన వదిలేసి నీకు అంత కోపం చెప్పయా.
ఎన్నిసార్లు అయినా సార్.
ఎప్పుడు లోపల ఎప్పుడు చేస్తావు దీన్ని?
సార్. లైన్ లైన్ ఇచ్చేస్తే లాగేస్తాం సార్.
మాట్లాడు మళ్ళీ. మీ ఏరియా ఎవరు లేరా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి? లైన్ మెన్ మీ ఇద్దరు ఎవరు రాలేదా వాళ్ళు ఈరోజు? ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎందుకు రాలేదు ఈరోజు?
Sir meeting వెళ్ళారు సార్, అనంతపూర్కి వెళ్ళారు.
ఏ మీటింగ్కి వెళ్ళినాడు నాకు తెలియదు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అసలు రావట్లేదు, లాస్ట్ మీటింగ్ కూడా రాలేదు. ఎవరైనా ఇక్కడ ఇన్ఛార్జ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎవరు?
జైల్లో
జైలు సార్.
ఏంది స్టాఫ్ని పంపించేదంటే ఇట్లా అమ్మాయికి ఏం తమాషాగుందా? మొన్న కూడా రాలేదు కదా ఆ మీటింగ్ కూడా. ఇది రెండో మీటింగ్ నువ్వు రాకోకుండా ఉన్నావు. నాకు అవన్నీ తెలియదు. అంటే నేను ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటే నువ్వు నా మీటింగ్ వదిలేసిపోతే ఎట్లా? నాకు అవన్నీ తెలియదు. నెక్స్ట్ మీటింగ్కి నువ్వు లేవంటే మాత్రం నేను సీరియస్ యాక్షన్ తీసుకుంటా. ఇది రెండోసారి నువ్వు లేవు ఇక్కడ.
పవర్ కూడా ఇంట్లోకి వస్తుంది.
నాకు ఇమీడియట్గా అయిపోయి నాకు దాని గురించి మాట్లాడి చూడు.
అవును సార్, మా వాళ్ళు పెన్షన్ అభయహస్తం రాలేదు సార్.
అభయహస్తం ఏందన్నా ఇది? మళ్ళీ ఇంకో పెన్షన్, ఇది వేరే పెన్షన్. ఇది అభయహస్తం అంటే
500 రూపీస్ వెలుగు ఆయన ఉన్నారు కదా, ఏపీఎం గారు.
అన్నా ఉన్నావా ఇక్కడ దాన్న?
సార్ అభయహస్తం అంటే అది లేడీస్ సార్, అయిపోయింది, అది క్లోజ్ అయింది.
లేడీస్ క్లోజ్ అయింది సార్.
ఓకే
కంటిన్యూ చేయట్లేదు గవర్నమెంట్, మన టీడీపీ గవర్నమెంట్ ఆగిపోతున్నా అది ఆపేశారు.
ఓకే.
మళ్ళీ తర్వాత ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు.
500 ఇచ్చేవాళ్ళు పర్ మంత్.
500 పర్ మంత్ ఇచ్చేవాళ్ళు సార్. 60 ఏళ్ళు వచ్చిన తర్వాత అది అమౌంట్ వాళ్ళు ఏదైతే కట్టారో వాళ్ళు తప్పకుండా తిరిగి రీపే చేస్తారు సార్. దాన్ని ఈ అమౌంట్ దీన్ని కంటిన్యూ చేస్తారు నెక్స్ట్ ఇంకా ప్రాసెస్లో ఉంది సార్.
అంటే అంటే something they have to contribute something.
లేదు సార్, ఆల్రెడీ కాంట్రిబ్యూట్ చేసినారు సార్ వాళ్ళు, అదే రీపే చేస్తారు సార్ వాళ్ళు.
చేసినారు సార్ అన్ని.
Okay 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 okay. మా ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదంటే దానిపైన తీసుకున్నాక చెప్తాం దాని గురించి, సరేనా అన్న? అవునమ్మా అన్నా.
పెన్షన్ కూడా
యో మీరు అందరు అట్లా బాండి, మీకేం పని ఇక్కడ? బాండి అందరు బాండి. చెప్పండి అమ్మా.
మహిళా పొదుపు సంఘంలో ఉంది సార్. ఆమెకు నేను వివోఏ సార్. ఇక్కడ అందరితో అభయహస్తం కట్టించాను సార్. వాళ్ళకు పెన్షన్ టైం వచ్చేసరికి
ఈయనమ్మా నీ గురించే చెప్తా అండి, విను.
ఆమెకు 2020కే పెన్షన్ టైం అయింది సార్. కానీ పెన్షన్ రావట్లేదు సార్ ఆమెకు. ఆమె అయితే మామూలుగా రెగ్యులర్గా కడుతూనే ఉంది సార్.
అంటే ఇప్పుడు ఆమెకి రెగ్యులర్ పెన్షన్ కిందకి వస్తుందా లేకపోతే ఈ అభయహస్తం దాని కిందకి
రెగ్యులర్ పెన్షన్ లేదు సార్, అభయహస్తం కింద పెన్షనే రావాలి సార్.
రెగ్యులర్ పెన్షన్ వస్తే అభయహస్తం పెన్షన్ రాదు సార్.
సార్ సబ్మిషన్ సార్, మీకు ల్యాండ్
రా? ఏదో ఒకటే కదన్నా.
ఒక 500 ఎక్స్ట్రా వస్తుంది సార్ అంతే.
14 ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ ఉంది సార్. ఇప్పుడు డివైడ్ చేసి
మీకు భూమి ఉందా అమ్మా?
ఆమె పేరు మీద లేదు.
మార్చుకున్నారా?
లేదు సార్. ఆమె
లేదంటాను అసలు. ఇప్పుడు ఏందన్నా నెక్స్ట్ ఈమెకి ఎట్లా?
ఆమెకు 2020కి పెన్షన్ టైం సార్, పేరు వచ్చేసింది కానీ పెన్షన్ రాలేదు సార్.
ఓకే, ఇప్పుడు అప్లై చేసుకోవాల్సిన కొత్త పెన్షన్లు.
చేసుకోవాలి సార్.
ఓ పని చేయమ్మా, మార్చి నెల తర్వాత మీకు కొత్త పెన్షన్లు ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది, అప్పుడు అప్లై చేసుకోండి.
ఈమె సార్ 14 ఏకర్స్ ఉండేది పెద్ద ఆవిడ సార్.
నాకు రాలేదు సార్.
14.
14 ఎకరాలు ఉంటే రాదమ్మా మీ పేరుతో.
నాకు భూమి ఆడుంది సార్, ఎవరు లేవు. నేను కడగా ఉండా
4 ఏళ్ళు సార్ మార్పించుకొని.
కూర్చో.
4 ఇయర్స్ అయింది సార్ నా కార్డులో ఇచ్చాము. నాకైతే ఒక సెంటు పొలం కూడా లేదు.
ఏమ్మా ఎక్కించచ్చా వీళ్ళని కూడా అన్నా?
సార్ సార్ నమస్తే సార్, నేనే సార్ వెల్ఫేర్ని ఇక్కడ.
చెప్పు.
అది వాళ్ళ తమ్ముడు దాంట్లో ఉన్నారు సార్ ఫస్ట్. అప్పుడు వాళ్ళు రైస్ కార్డు 14 ఎకర్స్ ఉంటే పోతాదని చెప్పినారు. అది పోయింది సార్. తర్వాత అది మార్పించుకున్నారు, వాళ్ళ రైస్ కార్డు లేకపోయింది. కానీ అవును సార్, చేశాను సార్, చేసి 2 ఏళ్ళు అయింది సార్ నేను.
సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకోవాలి. ఓకే, సో ఓ పని చేయమ్మా, నువ్వు కూర్చో, ఈసారి చేపిద్దాంలే.
అది రాలేదు.
మార్చి తర్వాత కొత్త వస్తున్నప్పుడు ఎక్కించుకోవచ్చు. ఇప్పుడు తీసినారంట కదా మీరు, భూమి సపరేట్ అయినారంట కదా, చేద్దాంలే అన్న. ఏమ్మా చెప్పండి అమ్మా, ఇంకా చెప్పు. మళ్ళా మాట్లాడతావా? నువ్వు తిట్టానంటే నీకు మైక్ వేసా, నువ్వు తిట్టినావంటే వాడు నేను ఇయ్యను నీకు మైక్. నాకు కూడా తెలుసమ్మా, నాకు ఎంత కోపం వస్తుంది అనుకున్నావు నువ్వు నీ కోపం చూసి. ఏమ్మా చెప్పండి అమ్మా. క్యా మా కుछ బాత్ కర్తే, కుछ హై గాంవ్ కా కుछ బాత్ కర్నా హై? ఏమ్మా ఏం లేవా మీ అందరికి? ఊరు బ్రహ్మాండంగా ఉందా? మీ స్కూల్లో ఎట్లున్నా ఎవరన్నా చెప్పండి. స్కూల్కి ఒకసారన్నా పోయినారా? చెప్పు, ఏందో మైక్లో చెప్పు.
ఆదాయంలో పిల్లలకి మా పిల్లలకి ఆదాయాన్ని దాంట్లో చెప్పండి సార్ జాబు.
ఏందమ్మా? మా జాబులు నేను ఒకటి చెప్తా చూడు, జాబులు ఆల్రెడీ చాలా మంది ఎక్కున్నారు. కేవలం ఈ ఊరని కాదు, చుట్టుపక్కల ఊర్లో అంతా. వాళ్ళు ఇంకా కొత్త ఉద్యోగాలు ఇవ్వాలంటే ఇంకా కొత్త ఫ్యాక్టరీలు కట్టాల్సిండేదే, లేదంటే ఉన్నోళ్ళని తీసేసి మీ వాళ్ళని ఎక్కించాలా. అయినా ప్రయత్నం చేద్దాం. అందరికీ జాబ్లు ఇక్కడ దొరకాలంటే దొరకవు కదమ్మా. చూద్దాం, నా దగ్గర ఆల్రెడీ అప్లికేషన్లు వస్తానే ఉన్నాయి. మీ పిల్లలు ఎవరుంటే పంపించండి, ప్రయత్నం చేద్దాం. అర్థమైందా? వాళ్ళు ఎవరు రాకోకుండా మీరు వచ్చి అప్లికేషన్లు ఇచ్చినారంటే వాళ్ళ రెజ్యూమేలు వేస్ట్. ఆ పిల్లోళ్ళు రావాలా, వచ్చి అడగాల, ఇంటి దగ్గరకు వచ్చి ఏదంటే మేము ప్రయత్నం చేస్తాం. కానీ అయినా నేను ఈ మార్చి తర్వాత నాకు కొంచెం టైం ఇవ్వండి, మార్చి తర్వాత ఒక జాబ్ మేళా లాంటిది పెట్టాలని ఆలోచిస్తున్నాను. అప్పుడు మీరు వచ్చి దాంట్లో ప్రయత్నం చేసుకోవచ్చు మీ పిల్లోళ్ళు. నేను చెప్తా డేట్, ఏ డేటో మార్చి నెల తర్వాత ఉంటుంది, జూనో జూలైనో ఎప్పుడో. సో ప్రయత్నం చేద్దాం దాని గురించి కూడా. అందరికీ ఉద్యోగాలు వస్తాయని కాదు, ఓ 10 మందికి వచ్చినా వచ్చినట్టే కదా. సో ప్రయత్నం చేద్దాము. మార్చి తర్వాత దాన్ని పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నా. రోజు టైం ఇవ్వండి నాకు, ఎందుకంటే కంపెనీలతో మాట్లాడాలా, కేవలం ఇక్కడే కాదు, హైదరాబాద్ కంపెనీలో, వేరే రాష్ట్రంలో ఉన్న కంపెనీలో వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళని బంగపోయి వచ్చి పెట్టండి మాకు జాబ్ మేళా లాంటిదని అడగాల. సో టైం పడుతుంది, నేనైతే ప్రయత్నం చేస్తున్నా, నాకు కొంచెం టైం ఇవ్వండి ఉద్యోగాల నుంచి. అర్థమైందమ్మా? ఇందాక కూడా ఆ పిల్లోడు వచ్చాడు, ఏడి ఆ పిల్లోడు ఆడున్నాడు, అప్పుడే పోయింటాడు. ఇంకా నన్ను చెప్పిన నచ్చినది పోయింటాడు. నేను చెప్పినా చూడు లేదు ఈడ.
కానీ చేసినారన్న ఆల్రెడీ ఒకసారి అన్నోళ్ళందరూ కలిసి అన్ఎంప్లాయ్మెంట్ సర్వే కూడా చేశారు.
అన్ఎంప్లాయ్మెంట్ సర్వే చేసినాం, దాంట్లో ఉన్నాడు, అందరు చేసినాం. ఇంజనీరింగ్.
బీటెక్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మామూలు గ్రాడ్యుయేట్స్ ఎంతమంది ఉన్నారు, అవంతా మా దగ్గర ఉంది. వచ్చినావా? డాడీ బోర్డులే ఎందుకు ఈ ముస్లాం ఇందాక ఇక్కడ కూర్చోండి కదా, వాళ్ళ ఆయన వచ్చి అప్పుడే తీసుకున్నాడు, దాని పని అయిపోయింది, పోదాం పోదాం బాయ్. రైట్ చెప్పా.